అందరికీ నమస్కారం. BCY పార్టీని గ్రామ గ్రామాన బలోపేతం చేసి BCY party అధినేత బోడే రామచంద్ర యాదవ్ను రానున్న రోజుల్లో సీఎంగా చేయటమే తమ లక్ష్యమని నూతనంగా BCY పార్టీలో పదవులు పొందిన P A C committee member Meesala Samrajyam, state executive committee member Narravula Srinivasarao తెలిపారు. నూతనంగా పదవులు పొందిన మీసాల సామ్రాజ్యం, నర్రావుల శ్రీనివాసరావును మరి BCY party నాయకులు, కార్యకర్తలు ఘనంగా సన్మానించుకోవటం జరిగింది. అనంతరం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. BCY party బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పెట్టిన పార్టీ అని, రాబోయే రోజుల్లో ప్రతి గ్రామంలో పార్టీని బలోపేతం చేసే విధంగా బోడే రామచంద్ర యాదవ్ ఆధ్వర్యంలో కూడా BCY పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్తామని వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో Yadav protection foundation president Malleboina Raju, social media B C Y party నాయకులు కావేటి కృష్ణ, తోక వీరయ్య, తోకరాజు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మీసాల సామ్రాజ్యం. అద్దంకి నియోజకవర్గానికి BCY party తరపున నేను పోటీ చేయటం జరిగింది. ఆ ramchandra yadav అన్న మా అందరికీ టికెట్లు ఇచ్చి మమ్మల్ని అందరినీ కోఆపరేషన్ చేసి మమ్మల్ని ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి బాగా ఘనంగా ఆ నియోజకవర్గంలో మాకు పేరుగా చేయటం జరిగింది. ఆయన వచ్చినాక మాకు మేము అంతకుముందు రెండు పార్టీల జెండాలు మోసాము. కాంగ్రెస్ది, టీడీపీది. మాకు ఎవరు న్యాయం చేయలేదు. మా మాకు BCY party వచ్చినాక మమ్మల్ని అందరినీ గుర్తించి మమ్మల్ని అందరినీ మంచి పదవులు ఇచ్చి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చింది కాక మళ్ళీ ఇప్పుడు రాష్ట్ర పదవులు ఇచ్చి పిఎస్సి కమిటీలో మమ్మల్ని పైకి తీసుకొచ్చాడు. ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరీ మరీ కృతజ్ఞతలు. ఆయన ఆయన వెంటే ఉంటాము. ఆయన ఏది చేయమంటే అది చేస్తాము. ఈ ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు బీసీలు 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 అందరినీ, ఇంకా మమ్మల్ని కాదు అన్ని కులాలు బీసీలని వాళ్ళు ముందుకు అడుగేస్తే ఆయన పదవులు ఇచ్చేదానికి వాళ్ళందరినీ వాళ్ళ బిడ్డలాగా చూసుకునే దానికి ramchandra yadav గారు సిద్ధంగా ఉన్నారు. ఆయన అమ్మట మేము కూడా అదే విధంగా ఆ ప్రయాణంతో ఆయన ప్రయాణంతో మా ప్రయాణం కూడా సాగించి మేమందరం కూడా కృషి చేస్తామని.
నా పేరు నర్రావుల శ్రీనివాసరావు. నేను BCY party నాయకుడిని.
ramchandra yadav గారు జూలై రెండు వేల ఇరవై మూడున పార్టీ స్థాపించడం జరిగింది. పార్టీ స్థాపించక ముందు నుంచి కూడా బోడే రామచంద్ర యాదవ్ గారి యొక్క బహుజనవాదం, హిందూయిజం పట్ల ఆయనకున్న మక్కువని చూసి ఆయనతో పాటు ప్రయాణం చేయడం జరిగింది. ఈ మూడు సంవత్సరాలు కూడా అనేక కార్యక్రమాల్లో, అనేక సమస్యల్లో అను వెనువెంటే నడవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఆయన పర్యటించడం జరిగింది. ఏ రాష్ట్ర ఏ జిల్లాలో ఎవరైతే పార్టీకి సరైన నాయకులని ఆయన బేరేజు వేసుకొని నిన్న రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా తొమ్మిది కమిటీలను నియమించడం జరిగింది. దానిలో భాగంగా ప్రకాశం జిల్లా నుంచి నాకు నన్ను స్టేట్ బాడీలోకి తీసుకుంటూ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా నియమించడం జరిగింది. దానికి బోడే రామచంద్ర యాదవ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాతో పాటు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మీసాల సామ్రాజ్యం అక్కని పిఐసి కమిటీ మెంబర్గా, అట్లాగే పులిమి ఆత్మారాములు గారిని జిల్లా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా మరియు మార్కాపురం జిల్లా కన్వీనర్గా చిరుమామిళ్ళ నరేంద్ర గారిని, అట్లాగే దర్శి నియోజకవర్గ యూత్ కన్వీనర్గా తేలుకుట్ల వెంకట యాదవ్ గారిని నియమించడం జరిగింది. ఇది కేవలం తొలి దశ నియామకం మాత్రమే. మలి దశలో పార్టీ కోసం పనిచేసిన అందరికీ కూడా సముచిత స్థానం కల్పిస్తానని చెప్పి రామచంద్ర యాదవ్ గారు ప్రకటించడం జరిగింది. ముందుగా నాకు ఇచ్చినటువంటి బాధ్యత ప్రకారంగా నేను పార్టీ యొక్క సిద్ధాంతాలని, వాటి యొక్క అమలుని మండల, జిల్లా, గ్రామ స్థాయిలోకి తీసుకెళ్లాల్సిన బాధ్యతను నా మీద పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగా పార్టీ సిద్ధాంతాన్ని, పార్టీ పార్టీ యొక్క పాలసీస్ని డౌన్ లెవెల్కి తీసుకెళ్తానని చెప్పి తెలియజేస్తూ, అలాగే పార్టీ యొక్క సిద్ధాంతాలను ముఖ్యంగా చూసుకుంటే క్లుప్తంగా ఒక ఐదు మాటలు చెప్పాలి. ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థగా ఎదగాలని పార్టీని స్థాపించడం జరిగింది ఒకటి. రెండు, బహుజనవాదం. మూడు, సామాజిక న్యాయం. నాలుగు, హిందూ ధర్మ పరిరక్షణ. ఐదు, నీతిగా నిజాయితీగా నిలబడవలసినటువంటి నాయకుల్ని ఎన్నుకోవటం. ఈ మూడేళ్ళు కూడా ఈ ఐదో లక్ష్యం కోసం ప్రయాణం చేసినట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నీతిగా నిజాయితీగా ఉన్న నాయకులు ఉంటేనే ఈ బహుజనవాదాన్ని కానివ్వండి, హిందూ ధర్మ పరిరక్షణ కానివ్వండి, సామాజిక పరంగా మేమెంత మాకంత అనే దీన్ని కానీ ప్రజల్లోకి తీసుకెళ్ళటం కోసం, అట్లాగే ఈ రాష్ట్రంలో రెండు కుటుంబ పార్టీల మధ్యన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొట్టుమిట్టాడుతుంది కాబట్టి దీన్ని ఒడ్డున పారేసి బీసీ వాదాన్ని, బీసీ భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి బీసీ ముఖ్యమంత్రిగా రామచంద్ర యాదవ్ గారిని ఎన్నుకోవాలనే లక్ష్య దిశగా మేమందరం పనిచేస్తాము. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు దీనికి మాకు సహకరించాలి. సింపుల్గా చెప్పాలంటే సామాన్యుడి చేతికి పెత్తనం అనే నినాదంతో bcy party ఏర్పాటు చేయడం జరిగింది. రైతుకు భరోసా, యువతకు భవిత, ఆడపడుచుకు భద్రత ఇవన్నీ కల్పించడం కోసం bcy party ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రజల యొక్క సమస్యలు తీసుకుంటే కరేడు ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా రామచంద్ర యాదవ్ గారు దాన్ని తీసుకుని వెళ్ళటం, రైతులకి అండగా నిలబడటం జరిగింది. అట్లాగే రీసెంట్గా నాగల్ల గ్రామంలో ఒక ఆధిపత్య కులం యాదవ సామాజిక వర్గం మీద ఇది కావటంతో దానికి సంబంధించి ఆయన రావటం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం జరిగింది, భరోసా ఇవ్వటం జరిగింది. దానికి సంబంధించి కూడా మేము అనేక పోరాటాలు చేశాం. ఎప్పుడైనా ఒక రాజకీయ పార్టీ ప్రజల యొక్క సమస్యల మీద పోరాటం చేస్తే ప్రజలు ఖచ్చితంగా ఆ పార్టీకి అండగా ఉంటారు, ఆ నాయకుడికి అండగా ఉంటారు. ప్రజలు తమ సమస్యలు చెప్పుకోవడానికి మా నాయకుడు ఎవరున్నారంటే ఈ రోజు నాయ రామచంద్ర యాదవ్కి తమ బాధలు చెప్పుకొని ఆయన హక్కును చేర్చుకుంటారనే నమ్మకంతో ఆయన దగ్గరికి వెళ్తున్నారు. ఇటువంటి సమస్యలు ఏమున్నా రాష్ట్ర వ్యాప్తంగా రామచంద్ర యాదవ్ గారు రావడం జరుగుతుంది, వారి సమస్యని సాల్వ్ చేయడం జరుగుతుంది. ఆర్థికంగా కానివ్వండి, ఇంకా ఏ విధంగా అయినా కానీ ఆయన నిలబడతారు. ఆయనతో పాటు మేమందరం నిలబడతాం. ఈ రోజు నాకు రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ కమిటీగా స్టేట్ బాడీలోకి తీసుకున్నందుకు మరి ఒకసారి రామచంద్ర యాదవ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.